మన ఇండియాలో ఎన్నో ఇన్సిడెంట్ జరుగుతున్నా ప్రజల్లో మాత్రం మార్పు రావడం లేదు. తమిళనాడులో కరూరులో హీరో విజయ్ tvk పార్టీ ప్రచార సభలో జరిగిన తొక్కిసలాటలో నలభై మంది మృతి చెందారు. ఒక చిన్నారి మిస్ అవడంతో పోలీసులు లాఠీ చార్జీ చేయడంతో జనాలు పరుగులు పెట్టడంతో తొక్కిసలాట జరిగింది. ఇందులో తప్పెవరిదంటారు? మధ్యాహ్నం రావాల్సిన మీటింగ్కు విజయ్ సాయంత్రం నాలుగు గంటలకు ఆలస్యంగా వచ్చాడు. ఈ ఆలస్యం కారణంగా క్రౌడ్ అనేది విపరీతంగా పెరిగిపోయింది. కాబట్టి దీనిలో విజయ్ది తప్పు అని కొంతమంది, పోలీసులు లాఠీ చార్జీ చేయడం వల్ల తొక్కిసలాట జరిగింది కాబట్టి పోలీసులది తప్పు అని రకరకాలుగా చెప్తున్నారు. కానీ అసలు పెద్ద తప్పు ఎవరిదో తెలుసా? అక్కడికి వెళ్ళిన జనాలది. ఎందుకంటే ఐపీఎల్ మ్యాచ్ గెలిచిన తర్వాత సక్సెస్ మీట్ తొక్కిసలాటలో చాలా మంది మరణించారు. ఆ ఇన్సిడెంట్ అందరికీ తెలుసు. చిన్నపిల్లలు మరణించారని కూడా తెలుసు. ఎక్కువ క్రౌడ్ ఉంటే ప్రమాదం జరుగుతుందని కూడా మనకు తెలుసు. అయినా మనకు పరాక్ పడదు. ఎవరైనా cine hero, sports person, political leader వస్తున్నారంటే చాలు క్రౌడ్ ఎక్కువగా ఉన్నా వెళ్ళిపోతారు. ప్రాణాలు పోగొట్టుకుంటున్నారు. మీరు వెళ్తే వెళ్ళారు, అసలు అలాంటి పబ్లిక్ మీటింగ్కి చిన్నపిల్లల్ని ఎందుకు తీసుకువెళ్తున్నారు? చిన్న వయసులో వాళ్ళకి రాజకీయాలు అర్థమవుతాయా? ఇలాంటి కార్యక్రమాలకి చిన్నపిల్లల్ని తీసుకువెళ్ళి వాళ్ళ తల్లిదండ్రులు వాళ్ళని పరోక్షంగా చంపేస్తున్నారు. ఇప్పటికైనా మారండి. మీటింగ్కి కండక్ట్ చేసిన లీడర్స్ వాళ్ళు బాగానే సేఫ్గా ఇంటికి వెళ్ళిపోతారు. మరి మీరు? కాబట్టి ఇలాంటి కార్యక్రమాలకు హాజరైనప్పుడు ఆలోచించండి. పిల్లలను తీసుకువెళ్ళొద్దు. మార్పు అనేది నీతోనే మొదలవ్వాలి.